చేయలేక ఇంకా అంధకారంలో గడిపేయాల్సిందేనా వీళ్ళ భవిష్యత్తు ఇంకా?
అసలు డిగ్రీ లేక డిగ్రీలు చేయడానికి కూడా దిక్కు లేకుండా పోతుంటే ఇప్పుడు డిగ్రీలు చేయడానికి దిక్కు లేదు, డిగ్రీలు పూర్తయితే తర్వాత చదవడానికి దిక్కు లేదు.
అవును. హ్మ్. అవును. చేసినోళ్ళు అదే. అదే.
అప్పుడు jagan వచ్చాక, అంతకుముందు ఏంటంటే రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు పీజీ కూడా ఫ్రీ, పిహెచ్డి అయినా సరే ఫీజు రియంబర్స్మెంట్.
హ్మ్. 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 హ్మ్.
నాకు బాగా గుర్తు, ఒక స్టూడెంటు, నాకు తెలిసినటువంటి ఒక స్టూడెంటు, తను వాళ్ళ అమ్మకి కానీ వాళ్ళకి అవగాహన తక్కువ ఎడ్యుకేషన్ మీద, తను బీ ఫార్మసీ చేశారు.
హ్మ్. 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 హ్మ్.
బీ ఫార్మసీ అయిపోయిన తర్వాతన ఇదే ఫీజు రియంబర్స్మెంట్ వల్ల బీ ఫార్మసీ పూర్తి అయిపోయింది.
హ్మ్.
తర్వాత ఇక చదవడానికి ఇంకెందుకులే అనేసి ఏదైనా చేసుకుందాం అనుకుంటున్నటువంటి సందర్భంలో ఎం ఫార్మసీ కాలేజీలు ఫోన్లు చేసి వరుసపెట్టి మా కాలేజీలో చేరమని ఐదారు కాలేజీలు వాళ్ళే అడిగారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు రానక్కర్లేదు కాలేజీకి కూడా అటెండెన్స్ చేస్తామంటారు,
హ్మ్.
నీకు మెటీరియల్ పంపిస్తాను చదువుకో, ఒకవేళ ఏమైనా డౌట్ ఉంటే ఆన్లైన్లో చెప్తాము, లేదా ఫోన్ చేసి చెప్తే మాస్టర్ మీకు చెప్తారు అని చెప్పేసి.
హ్మ్. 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 హ్మ్.
నేను నాకు దీని మీద అవగాహన లేదు, మా అంకుల్తో మాట్లాడండి అంటే ఆ నెంబర్ ఇస్తే నాకు చేశారనమాట. అసలు అట్టెందుకు చేస్తున్నారా అంటే ఫీజు రియంబర్స్మెంట్ వస్తుంది కదా సార్ అన్నారు.
హ్మ్. హ్మ్.
అది మామూలుగా అయితే దగా అనిపిస్తుంది, కానీ ఈ పర్సన్ ఇంటి దగ్గర కూర్చుని చదువుకుంది, ఎం ఫార్మసీ కూడా పూర్తయింది,
హ్మ్. హ్మ్. హ్మ్.
అటెండెన్స్ అది వాళ్ళు చూసుకున్నారు, ఫీజు రియంబర్స్మెంట్ కింద అయిపోయింది.